హలో, ఈరోజైతే మనమైతే mushroom curry అయితే చేసుకుందాం అనమాట. మష్రూమ్స్ అయితే తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. దానిపైన పొట్టు అదంతా తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి అందులో కొంచెం లైట్గా పసుపు అయితే వేయాలి. మష్రూమ్స్ అయితే అందులో వేసి బాగా ఆయిల్లోనే ఫ్రై చేయాలన్నమాట. మీకు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ తీసుకోండి. మాకైతే కొంచెం అది ఏదో డిఫరెంట్గా అనిపించింది, సో అందుకని ఎక్కువ ఆయిల్ అయితే మేము యూజ్ చేస్తాం అనమాట. ఆయిల్ ఉంటేనే అంటే కర్రీ కూడా టేస్టీ వస్తుంది. సో అందుకని ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాము. మీకు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పసుపు అయితే వేసుకొని మష్రూమ్స్ అందులో వేసుకునేసి బాగా అటు ఇటు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. లైట్గా దీంట్లో సాల్ట్ వేసినా కూడా వేసుకోండి అనమాట. మేమైతే సాల్ట్ వేసాము లైట్గా, సో మీరు కూడా సాల్ట్ అయితే వేసుకోండి. అంటే వాటికి పడుతుంది మష్రూమ్స్కి, సో అందుకని చెప్తున్నాను అనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకైతే తీసి పెట్టుకోవాలన్నమాట. మీరు మష్రూమ్స్ అయితే బాగా చూసి తీసుకోండి. మేమైతే ఇవైతే జెప్టోలో అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. జెప్టోలో మనకి ఉంది కదా ఆఫరు, సో అందుకని మనం జెప్టోలో అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. సో వాటిని అయితే బాగా ఇదైన తర్వాత పక్కకైతే తీసేయాలి. ఇలా పైకి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొంచెం ఫ్రై అయితే చాలు, పచ్చి స్మెల్ పోయేంత వరకు. అది అంత వేస్తే అంత గుద్ద అయిందనమాట ఫైనల్గా. సో ఆయిల్ అయితే మనకి ఇంకా ప్యాన్లో ఉంటుంది కాబట్టి కొంచెం ఆవాలు అయితే అందులోనే వేసుకునేసి ఆ తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ఎర్రగడ్డ వేయాలి. మీకు జీలకర్ర నచ్చితే జీలకర్ర అయితే వేసుకోండి. జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను జీలకర్ర కూడా వేసాను అనమాట. అందులోనే వేసేసి ఆ తర్వాత టమోటా ఎర్రగడ్డ వేసాను అనమాట. తగినంత సాల్టు, పసుపు, కారం అవన్నీ వేసేసాను అందులోనే. బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ప్యాన్కి మూత అయితే మనం పెట్టుకోవాలన్నమాట. మీరు ఒకసారి జెప్టోన్ అయితే ఓపెన్ చేసి చూడండి, మీకు కూడా ఆఫరు ఉండొచ్చు అనమాట. అంటే 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది, అందులో మనం యూజ్ చేసుకోవచ్చు. 12 రూపీస్కి ఫస్ట్ ఎక్కువ పెట్టుకోవాలి, ఆ తర్వాత అయితే తక్కువ పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే మీ హ్యాండ్ అమౌంట్ వచ్చి 12 రూపీస్ 13 రూపీస్ అలా పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనమైతే టమోటా ఎర్రగడ్డ అవైతే బాగా వాడిపోయినాయి. ఆ తర్వాత అయితే మనమైతే ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే అందులో టమోటా ఎర్రగడ్డ దాంట్లో అయితే ఫ్రై అయిన దాంట్లో అందులోనే వేసేసి ఆ తర్వాత మిరప్పొడి, ధనియాల పొడి ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా కలబెట్టి కొంచెం మళ్ళీ క్యాప్ పెట్టాలన్నమాట. బాగా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత, అవును మీకు చికెన్ మసాలా ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు వేసుకోండి అనమాట. అంటే మేమైతే చికెన్ తినలేదు కదా, కాబట్టి మేము దీన్నే చికెన్ లాగా ఫీల్ అవుతూ తినాలి కాబట్టి మేము చికెన్ పొడి అయితే దీంట్లో వేసామన్నమాట, చికెన్ మసాలా. సో తర్వాత అయితే మనమైతే క్యాప్ అయితే పెట్టేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత అది ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మీరైతే కర్డ్ అయితే యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకొని గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి అనమాట. అలాగే ఉన్నా కూడా ఏం లేదు, అసలు రెస్టారెంట్ టేస్ట్ వచ్చింది తెలుసా, అసలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నింది. mushroom curry అయితే చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, సేమ్ ఇలాగే ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కన్ఫామ్గా పెట్టండి అనమాట కామెంట్లో, సరేనా. ఆ తర్వాత అయితే మనమైతే కొంచెం మా ఫ్రెండ్ అయితే దీనికి గార్లిష్ చేయాలి కదా ఫైనల్గా, సో ఫోజ్ కోసము దానికైతే కొత్తిమీర అయితే రెడీ చేస్తాను అనమాట కట్ చేసి. ఆ తర్వాత అయితే ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత పెరిగేసాం కదా, పెరుగంతా కొంచెము పచ్చి స్మెల్ పోయేంతవరకు అది ఉడికినిచ్చిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనమైతే వాటర్ అయితే కొంచెం మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఉడకనేటి ఉంటే ఉడుకుతుందని. సో వాటర్ వేసుకొని ఇంకా కొంచెం అలాగే క్యాప్ పెట్టుకోవాలి. మీకు కర్రీ వచ్చి మీకు రైస్లోకి అయితే కొంచెం గ్రేవీగా తీసి పెట్టుకునేసేయండి, అంటే ఆఫ్ చేసేసేయండి. మేమైతే రోటీ వీటిల్లోనే తింటాం కాబట్టి ఇంకా పీజీలో మాకు అది తప్ప ఇంకేమీ ఉండదు. ఇంకా రైస్ అయితే ఎప్పుడో ఒకసారి తింటాము, బట్ రైస్లో కూడా బాగానే ఉండింది. మేము రైసు ట్రై చేసాం అండ్ రోటీ కూడా ట్రై చేసాం. రోటీకి అయితే చాలా బాగుంటుంది. సో రెస్టారెంట్ స్టైల్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. ఎప్పుడు ఇంత టేస్టీగా రాలేదు మాకైతే. సో ఫస్ట్ టైం చేసాం, ఫస్ట్ టైం సక్సెస్ అయిపోయిందనమాట. సో ఇలాగ ఆయిల్ అంతా బాగా పైకి వచ్చిన తర్వాత మనమైతే గార్లిష్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే కొత్తిమీరతో గార్లిష్ చేసుకొని ఫైనల్గా అది ఫినిష్ అయినట్టు అనమాట. అలా ఇలా తిప్పుకొని ఇంకా రైస్లో అయితే మనమైతే యాడ్ చేసుకొని తినొచ్చు అనమాట. ఫైనల్గా అది చూసుకొని మీకు ఎంత గ్రేవీ కావాలో స్టాప్ చేసేయాలన్నమాట. సరే, తప్పకుండా జెప్టో అయితే ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు. జెప్టోలో అయితే క్యాష్ వస్తుంది. నాకైతే ఇది ప్రమోషన్ చేయాల్సినంత అవసరం నాకు లేదు, అండ్ ప్రమోషనల్ అయితే అసలు కాదు. సరే, ఫైనల్గా అయితే మనకైతే కర్రీ అయితే ఇలా వచ్చింది. మేమైతే ఇంకా ఫుడ్ పెట్టుకొని ఇలా టేస్ట్లు అయితే చూసుకుంటున్నాం అనమాట. టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది. ఆఫ్టర్నూన్ అనమాట, రోటీ లేదు మర్చిపోయినాను, ఇది ముందు వీడియో నాకు గుర్తులేదు. సో ముందు వీడియోస్ అన్నీ ఇప్పుడు ఎడిట్ చేసి మనం పెడుతున్నాం అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే మనము రైస్లో అయితే మిక్స్ చేసుకొని తింటున్నాం అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే, ఇంత టేస్టీగా వచ్చింది, రెస్టారెంట్ ఫీలింగ్ వచ్చింది. మీరు నమ్మండి నమ్మకపోండి, చాలా బాగుంది తెలుసా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది పక్కాగా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
వీడియో కాలా? వీడియో కాలా? తిని టేస్ట్ చెప్పు. సూపర్.
ఫైనల్గా నా కర్రీ అయితే మా ఫ్రెండ్ కూడా రివ్యూ ఇచ్చేసింది అండ్ చాలా బాగుందని చెప్పింది. మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. Like, comment, share. Bye bye.